తెలుగు విద్యార్థుల జీవితంలో భాగమైన మాతృభాష. పదో తరగతి విద్యార్థులు తమ భవిష్యత్తును నిర్ణయించే పరీక్షలకు ఈ తెలుగుతోనే శ్రీకారం చుడతారు. తొలి పరీక్షలో చక్కని ప్రతిభ చూపితేనే రాబో పరీక్షల్ని బాగా రాయగలరు. గద్య, పద్య భాగాలు సహా ఛందస్సు, అలంకారాలు, వ్యాకరణాంశాలు విద్యార్థుల్ని తికమక పెడుతుంటాయి. ఎంతగా సన్నద్ధమైన స్వీయ రచన, సృజనాత్మక అంశాలపై ఎన్నో సందేహాలు వెంటాడుతూనే ఉంటాయి. ఈ సమస్యలన్నింటినీ అధిగమించి విజేతలుగా నిలవటానికి పదో తరగతి విద్యార్థులకు భరోసానిస్తోంది ఇవాల్టి యువ విజయీభవ. పుట్టినప్పటి నుంచి పరిచయమున్న భాషే అయినా పరీక్షల విషయానికొచ్చేసరికి అనేక సమస్యలు విద్యార్థుల్ని వేధిస్తున్నాయి. పద్యాలు, వ్యాసాలకు తోడు స్వీయ రచన, సృజనాత్మకత వంటి అంశాలతో విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారు. ఆందోళనను వీడి అవగాహనతో పరీక్షల్లో ఒక ప్రణాళికను అనుసరిస్తే విజయం తథ్యమంటున్నారు తెలుగు భాషా నిపుణులు లీలా కుమార్.
పదో తరగతి పబ్లిక్ పరీక్షల్లోని మొట్టమొదట ప్రారంభమయ్యేటటువంటి పరీక్ష తెలుగు. ఇప్పటికీ ఆల్రెడీ అంతర్గత మార్కుల యొక్క ఎంపిక, అంతగా అంతర్గత మార్కుల్ని నమోదు చేయడం కూడా జరిగింది. మిగిలినటువంటి ఎనభై మార్కులకి రెండు పేపర్లుగా పరీక్షగా నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఈ ఎనభై మార్కుల పరీక్షల్లో రెండు పేపర్లోని ఏ విధంగా మార్కులు సంపాదించుకోవాలి, పదికి పది గ్రేడ్ పాయింట్లు ఏ విధంగానూ పొందాలనేటటువంటి విషయాల్ని ఈ కార్యక్రమంలో చర్చించడం జరుగుతుంది.
నా పేరు C H Rajanandini sir. Paper one అవగాహన ప్రతిస్పందనలో ఎటువంటి ప్రశ్నలు రావచ్చు, వాటికి ఏ విధంగా జవాబులు రాయాలి, ఏ అంశాలు చదవాలి?
పేపర్ వన్ అవగాహన ప్రతిస్పందనలోని పన్నెండు మార్కులు కేటాయించడం జరిగింది. అందులోని ప్రతిపదార్థానికి నాలుగు మార్కులు, అదేవిధంగాను పద్యపూరణ భావానికి నాలుగు మార్కులు, పరిచిత గద్యానికి నాలుగు మార్కులు ఇవ్వడం జరుగుతుంది. మరి మనం పరీక్ష రాసేటప్పుడు పద్యపూరణ భావానికైతే పాదభంగం లేకుండా రాయగలగాలి. అదేవిధంగాను పరిచిత గద్యానికి రాసినట్లయితే ఆ ప్రశ్నకు తగినటువంటి సమాధానం రాయాలి. అది కూడా ఒక వాక్యంలో రాసినట్లయితే ఎక్కువ మార్కులు పొందవచ్చు.
పదార్థాలు, పద్యపూర్ణ భావాలు రాసేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి?
మనం పేపర్ వన్ కనుక పరిశీలించినట్లయితే మొట్టమొదట ప్రతిపదార్థాలు వస్తుంటాయి. ఈ ప్రతిపదార్థాలు రాసేటప్పుడు విద్యార్థులు చాలామంది ఏమనుకుంటారంటే ప్రతి పదానికి అర్థం రాస్తే సరిపోద్ది అని అనుకుంటున్నారు. కానీ అది చాలా తప్పు. ప్రతిపదార్థం రాసేటప్పుడు అన్వయ క్రమాన్ని పాటించాలి. ప్రతిపదార్థం రాసేటప్పుడు తీసుకోవాల్సినటువంటి ముఖ్యమైన జాగ్రత్త ఏంటంటే మొట్టమొదట సంబోధనతో ప్రారంభించాలి. ఎవరిని ఉద్దేశించి చెప్పబడింది ఆ పద్యం అనేది సంబోధనతో ప్రారంభించాలి. సంబోధనతో ప్రారంభించిన తర్వాత అన్వయ క్రమాన్ని పాటిస్తూ కుడివైపు ఉండేటటువంటి కఠిన పదాల అర్థాలన్నీ కలుపుకుంటా వెళితే సరైనటువంటి భావం వచ్చేటట్టుగా రాసుకోవాలి. ఆఖరి పదం మాత్రం క్రియాపదంతో పూర్తి చేయాలి. అప్పుడు మాత్రమే ప్రతిపదార్థాలకి సరైనటువంటి మార్కులు ఇచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగాను పద్యపూరణ భావాలను కనుక మనం పరిశీలించినట్లయితే మనకి పాఠ్యపుస్తకంలోని మొత్తం కలిపి పంతొమ్మిది పద్యాలు ఉన్నాయి. ఈ పంతొమ్మిది పద్యాల్లో కూడాను శతక మధురిమ నుంచి ఆరు పద్యాలు ఉన్నాయి. తర్వాత మాతృభావం నుంచి మూడు పద్యాలు ఉన్నాయి. వెన్నెల పాఠం నుంచి నాలుగు పద్యాలు ఉన్నాయి. ఈ పద్యాలు కనుక మనం చదువుకుంటే, అంటే మనకు ఉండేటటువంటి పాఠ్యపుస్తకాన్ని రెండు భాగాలుగా కనుక పద్య భాగాలను విభజించుకుంటే ఫస్ట్ మూడు పాఠాల్లో ఉండేటటువంటి దాదాపుగా ఒక పన్నెండు పద్యాలు ఉన్నాయి. ఆ పన్నెండు పద్యాల నుంచి రెండు పద్యాలు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వాటిని బాగా చదువుకోవాల్సినటువంటి అవసరం ఉంది. పద్యపూర్ణభావం రాసేటప్పుడు ఏ పాదానికి ఆ పాదం ప్రాసయతి నియమం చెడకుండా రాయాలి. దానికి రెండు మార్కులు కేటాయిస్తారు. అదేవిధంగా భావాన్ని చక్కగా అర్థవంతంగా రాసినందుకు రెండు మార్కులు కేటాయిస్తారు. ఇక పరిచిత గద్యానికి వచ్చేటప్పటికి పరిచిత గద్యానికి నాలుగు మార్కులు కేటాయించడం జరిగింది. మొట్టమొదటి ప్రశ్న నేరుగా ప్రశ్నించేటటువంటి స్వభావాన్ని కలిగి ఉంటుంది. రెండో ప్రశ్న విద్యార్థి యొక్క అవగాహనని ప్రశ్నించే విధంగా ఉంటుంది. మూడో ప్రశ్న ఆ పేరా మీద విద్యార్థి ఎటువంటి అభిప్రాయాన్ని కలిగి ఉన్నాడు అనేటటువంటి ప్రశ్న ఉంటుంది. నాలుగోది విద్యార్థి సొంతంగా ఆ గద్యం ఆధారంగా ప్రశ్న తయారు చేయడం అనేటటువంటిది ఉంటుంది. కాబట్టి ఈ రకమైనటువంటి ప్రశ్నలకి విద్యార్థులు తయారైతే మంచి మార్కులు సంపాదించవచ్చు.
పేపర్ వన్ వ్యక్తీకరణ సృజనాత్మకతలో ప్రశ్నల స్వభావం ఎలా ఉంటుంది? ఏ ఏ ప్రశ్నలు బాగా చదవాలి?
పేపర్ వన్లోకి మనం పరిశీలించినట్లయితే రెండు మార్కుల ప్రశ్నలు నాలుగు వస్తుంటాయి. అదేవిధంగాను ఐదు మార్కుల ప్రశ్నలు రెండు వస్తుంటాయి. మనం రెండు మార్కుల ప్రశ్నలు కనుక పరిశీలించామనుకోండి, పద్య భాగం నుంచి రెండు ప్రశ్నలు, గద్య భాగం నుంచి రెండు ప్రశ్నలు వస్తాయి. వచ్చేటప్పుడు కూడా ఆ నాలుగు ప్రశ్నలు కూడాను ఒకటి తప్పనిసరిగా కవి పరిచయం అయి ఉండి తీరుతుంది. రెండో ప్రశ్న నేపథ్యం కానీ ప్రక్రియ పరిచయం కానీ అయి ఉండి తీరుతుంది. ఇక మూడు నాలుగు ప్రశ్నలు పాత్ర స్వభావాలు కానీ లేకపోతే దానికి సంబంధించినటువంటి ప్రశ్నలు కానీ ఉండడం జరుగుతుంది. ఈ రెండు మార్కుల ప్రశ్నలకు కూడాను సరైనటువంటి సమాధానం రాసినందుకు ఒకటిన్నర మార్కు, ఏ విధమైనటువంటి దోషాలు లేకుండా చక్కగా రాసినందుకు అర మార్కు కేటాయించడం జరుగుతుంది. ఇక మనం వ్యాసరూప ప్రశ్నలు కనుక చూసామనుకోండి, పద్యభాగం నుంచి అంతర్గత ఎంపిక ద్వారా రెండు ప్రశ్నలు ఇస్తారు. రెండు ప్రశ్నల్లోని ఒక ప్రశ్నకు సమాధానం రాయాలి.
గద్య భాగంలోనే రెండు ప్రశ్నలు ఇస్తారు. రెండు ప్రశ్నల్లోనే ఒక ప్రశ్నకు సమాధానం రాయాలి. ఈ స్వీయ రచనకు సంబంధించినటువంటి ప్రశ్నలు విద్యార్థి సొంతంగా ఆలోచించి సమాధానం రాయాలి. పాఠ్యపుస్తకం నుంచి నేరుగా వచ్చేటటువంటి ప్రశ్నలు ఉండవు. ఆ ప్రశ్నలు ఏ రకంగా ఉంటాయంటే భేదాలను తెలపమనో, సామ్యాలను తెలపమనో, లేదా ఆ పాఠం ద్వారా నువ్వేమి నేర్చుకున్నావనో, పాఠ్య సారాంశాన్ని క్లుప్తీకరించి రాయమనో, విశదీకరించమనో ప్రశ్నలు ఇచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. సరైనటువంటి సమాధానం రాసినందుకు మూడు మార్కులు, సరైనటువంటి పదజాలాన్ని ఉపయోగించినందుకు ఒక మార్కు, దానితో పాటుగాను విరామ చిహ్నాలు పాటించినందుకు ఒక మార్కు, ఐదు మార్కులు ఇవ్వడం జరుగుతుంది.
పేపర్ వన్లో పార్ట్ బిలోని భాషాంశాల్లో ఏ ఏ అంశాలు చదవాలి?
పేపర్ వన్ భాషాంశాలకు వచ్చేటప్పటికి పదజాలం మీద పది ప్రశ్నలు ఉంటాయి. అదేవిధంగాను భాషాంశాల మీద పది ప్రశ్నలు ఉంటాయి. వ్యాకరణాంశాల మీద పదజాలం మీద ప్రశ్నలు, భాషాంశాల్లో ప్రశ్నలు పేపర్ వన్లో మొత్తం చదివి కంఠస్థం పట్టాల్సినటువంటి ప్రశ్నలు. ఈ పదజాలంలోని అర్థాలు రెండు ఉంటాయి, పర్యాయ పదాలు రెండు, వ్యుత్పత్త్యర్థాలు రెండు, ప్రకృతి వికృతులు రెండు, నానార్థాలు రెండు, పది ప్రశ్నలు ఉంటాయి. ఒక్కొక్క దానికి అర మార్కు చొప్పున ఉంటుంది. అదేవిధంగా భాషాంశాలను కనుక మనం పరిశీలించినట్లయితే సంధికి సంబంధించినటువంటి ప్రశ్నలు రెండు, సంధి విడదీయడం, తర్వాత సంధి కలపడం, ఏ సందో కనుక్కోవడం. సమాసానికి సంబంధించినటువంటి ప్రశ్నలు రెండు ఉంటాయి. ఛందస్సుకు సంబంధించినటువంటి ప్రశ్నలు మూడు ఉంటాయి. అంటే ఆ పద్యం యొక్క లక్షణం కానీ, లేకపోతే ఒక పద్యపాదాన్ని ఇచ్చి ఆ పద్యపాదాన్ని గుర్తించమంటాం కానీ, ఇటువంటి ప్రశ్నలు మూడు, అలంకారాలకు సంబంధించినటువంటి ప్రశ్నలు మూడు ఉంటాయి. పేపర్ వన్లోని ఉండేటటువంటి వ్యాకరణాంశాలు మొత్తం చదివి కంఠస్థం చేస్తేనే కానీ ఆన్సర్ పెట్టలేరు. కాబట్టి పాఠ్యపుస్తకం వెనకాల ఉండేటటువంటి వ్యాకరణాంశాలు పదజాలం మీద ఏకాగ్రతతో చదివినప్పుడు మాత్రమే సమాధానాలు రాయగలుగుతారు. చదవాల్సినటువంటి అవసరం కూడా ఎక్కువగా ఉంది.
సార్, పేపర్ టూ అవగాహన ప్రతిస్పందనలోని ఎటువంటి ప్రశ్నలు వస్తాయి? వాటికి ఏ విధంగా జవాబులు రాయాలి? ఏ అంశాలు చదవాలి?
పేపర్ వన్కి పేపర్ టూకి చాలా తేడా ఉంది. పేపర్ టూకి వచ్చేటప్పటికి ఉపవాచకానికి ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. అవగాహన ప్రతిస్పందనలోని పేపర్ టూలో మొదటి ప్రశ్న సంఘటనా క్రమాన్ని సరిచేసి రాయండి అనేటటువంటి ప్రశ్న వస్తుంది. దీనికి సమాధానం రాయాలంటే విద్యార్థులు ఏం చేయాలంటే మొట్టమొదట రామాయణంలో ఉండేటటువంటి ఆరు కాండలు, ఉదాహరణకి బాలకాండ తీసుకుందాం. బాలకాండ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు పూర్తయింది, అయోధ్యకాండ ఎక్కడి నుంచి మొదలయ్యి ఎక్కడి వరకు పూర్తయింది అనేటటువంటి ఈ ఆరు కాండల యొక్క సారాంశాన్ని చదువుకొని ఉండాలి. మనకిచ్చేటటువంటి ప్రశ్నల స్వభావం ఏ విధంగా ఉంటుందంటే ఆరు కాండాల నుంచి ఏమన్నా నాలుగు వాక్యాలు ఇచ్చి సంఘటనా క్రమంలో అమర్చమని చెప్పొచ్చు, లేకపోతే ఒకే ఒక సంఘటన తీసుకుని దాని మీద ప్రశ్నించవచ్చు. కాబట్టి రామాయణానికి సంబంధించినటువంటి ప్రశ్నలు, రామాయణానికి సంబంధించినటువంటి కాండలు ఎక్కడి నుంచి కథ ప్రారంభమయ్యి ఎక్కడికి అంతమైందో గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రెండో ప్రశ్నకు వచ్చేటప్పటికి అపరిచిత పద్యాలు ఇవ్వడం జరుగుతుంది. ఈ అపరిచిత పద్యాలు కూడాను సుమతి శతకం, వేమన శతకం, తెలుగు బాల శతకం, నార్లవారి మాట శతకం, ఇటువంటి శతకాల నుంచి ఒక పద్యం ఇచ్చి పద్యం కింద ప్రశ్నలు నాలుగు ప్రశ్నలు ఇవ్వడం జరుగుతుంది. ఇందాక నేను సూచించిన విధంగానే ఓ ప్రశ్న నేరుగా సూచించే నేరుగా ప్రశ్నించేదే ఉంటుంది, ఒకటి విద్యార్థి యొక్క అవగాహన ప్రశ్నించేదే ఉంటుంది, ఒకటి ఆ పద్యం చదివి ఏం అర్థం చేసుకున్నాడో ప్రశ్నించేటటువంటిదే ఉంటుంది, నాలుగో ప్రశ్న సొంతంగా ప్రశ్న తయారు చేసేదే ఉంటుంది. ఈ రెండు ప్రశ్నలు అయిన తర్వాత అపరిచిత గద్యానికి సంబంధించినటువంటి ప్రశ్న ఉంటుంది. అదే విధంగాను ఆకరణ దాని తర్వాత వ్యవహార రూపానికి ఒక లేఖ కానీ లేకపోతే ఒక కరపత్రం కానీ ఒక సంభాషణ కానీ ఏదైనా ఇచ్చి దాని మీద కూడా నాలుగు ప్రశ్నలు అడిగేటటువంటి అవకాశం ఉంటుంది అనమాట అండి. మనం పేపర్ టూలోని అవగాహన ప్రతిస్పందనకి చాలా తేలిగ్గా మార్కులు సంపాదించుకోవచ్చు. రామాయణంలో ఉండేటటువంటి సంఘటనలు కనుక మనం గుర్తుంచుకుంటే వీటిని తేలిగ్గాను మార్కులు సంపాదించుకోవచ్చు.
సృజనాత్మకత సామర్థ్యంలో ఎలాంటి ప్రశ్నలు వస్తాయి? వాటికి మార్కుల కేటాయింపు ఎలా ఉంటుంది?
మనం పేపర్ టూకి పరిశీలించినట్లయితే సృజనాత్మకతలోని మనకి వ్యవహార రూపాలను అడగడం జరుగుతుంది. సృజనాత్మకతలోని రెండు రకాలైనటువంటి ప్రశ్నలు అంతర్గత ఎంపిక ద్వారా నాలుగు ప్రశ్నలు ఇస్తారు. నాలుగు ప్రశ్నల్లోని రెండు ప్రశ్నలకు సమాధానం రాయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఒక్కొక్క దానికి ఐదు మార్కులు ఉంటాయి. ఎటువంటి ప్రశ్నలు ఇచ్చే అవకాశం ఉంటుంది? మనకి పాఠ్యపుస్తకం ఆధారంగా తప్పనిసరిగా నాలుగు ప్రశ్నల్లోని రెండు ప్రశ్నలు ఉండి తీరుతాయి. సంభాషణ గురించి అడగొచ్చు పాఠ్యపుస్తకంలోని. చోడాకర్ణుడు వీణాకర్ణుడు మధ్య ఉండేటటువంటి సంభాషణ గురించి రాయండి అని అడగొచ్చు. సృజనాత్మక ప్రశ్నలంటే ప్రక్రియల యొక్క మార్పు అన్న విషయం మీ అందరికీ తెలుసు. మాతృభావన పాఠం ఆధారంగాను మాతృభావన కథ రూపంలో రాయండి అనో, శివాజీ అబ్బాజీ సోందేవుడి సంభాషణ గురించి రాయండి అనో, లేకపోతే శివాజీ యొక్క సౌశీల్యాన్ని కొనియాడుతున్న మీ మిత్రుడికి లేఖ రాయండి అనో అడిగేటటువంటి అవకాశం ఉంటుంది. ఈ యొక్క వ్యవహారిక భాషా రూపాలు లేఖ, కరపత్రం, సంభాషణ, అదేవిధంగాను ప్రశంసాపత్రం, సన్మాన పత్రం, తర్వాత ప్రశ్నావళి, ఇటువంటి దాదాపుగాను తొమ్మిది పది రకాలైనటువంటి ఆ మాదిరి మనం అభ్యసించినట్లయితే సమాధానాలు బాగా రాయగలుగుతాం.
రామాయణాన్ని సంపూర్ణంగా అర్థం చేసుకుంటే అత్యధిక మార్కులు తెచ్చుకోవడం చాలా సులభమే అంటున్నారు నిపుణులు. స్వీయ రచన, అపరిచిత పద్యం, గద్యం ప్రశ్నలు, లేఖలు, వ్యాసాలు సహా కొత్తగా ప్రవేశపెట్టిన కరపత్రం లాంటి అంశాలపై విద్యార్థులకు అవగాహన కల్పిస్తున్నారు.
పేపర్ టూలోని స్వీయ రచనలో ఎటువంటి ప్రశ్నలు వస్తాయి? ఎక్కువ మార్కులు పొందడానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి?
పేపర్ టూలోని స్వీయ రచన ప్రశ్నలు పరిశీలించినట్లయితే రెండు మార్కుల ప్రశ్నలు రెండు వస్తాయి. అదేవిధంగాను ఉపవాచకం నుంచి నాలుగు మార్కుల ప్రశ్న కూడా ఒకటి వస్తుంది. రెండు మార్కుల ప్రశ్నలు కనుక మనం పరిశీలించినట్లయితే ఒకటి తప్పనిసరిగా పాత్ర స్వభావాన్ని అడిగేటటువంటి ప్రశ్నలు ఉంటాయి. అంటే దశరథుడి యొక్క పాత్ర స్వభావము, శూర్పణఖ యొక్క పాత్ర స్వభావం, ఇటువంటి పాత్ర స్వభావాలను అడిగేటటువంటి అవకాశం ఉంటుంది. రెండో ప్రశ్నకు వచ్చేటప్పటికి ఆ సంఘటన ద్వారా నువ్వేం గ్రహించావు అనేటటువంటి ప్రశ్న ఉంటుందన్నమాట అండి. ఉదాహరణకి ఒక ప్రశ్న చెప్పుకుందాం. భరతుడు తన అన్నయ్యనటువంటి సోదరుడు రాముడు యొక్క పాదుకలను తీసుకుని వెళ్ళాడు కదా రాజ్యపాలన కోసం, ఆ సంఘటన బట్టి నువ్వేం గ్రహించావు అనేటటువంటిది విశ్లేషించి ఐదారు వాక్యాల్లో రాయాల్సినటువంటి అవసరం ఉంటుంది. అలా రాసినప్పుడు మాత్రమే మార్కులు వేయగలుగుతారు. ఇక వ్యాసరూప ప్రశ్నకు వచ్చేటప్పటికి మనం ఆరు కాండాల్లోని ఆరు ముఖ్యమైనటువంటి అంశాలను ఏరుకొని ఆ కాండ మీద ఉండేటటువంటిది ఆ కథ ఏముంది, కథకు సంబంధించినటువంటి అంశాలు ఏమున్నాయి అనేటటువంటిది ముందర నేర్చుకోవాలి. దానితో పాటుగాను కథలో మూలంగా జరిగినటువంటి కథను బట్టి మీరేం తెలుసుకున్నారు అనేటటువంటి అంశాన్ని నేర్చుకోవాలి. అది పది పన్నెండు వాక్యాల్లో రాయాలి. రాసినప్పుడు మాత్రమే మీకు మార్కులు బాగా వచ్చే అవకాశం ఉంది.
సార్, పేపర్ టూ పార్ట్ బిలోని భాషాంశాలు ప్రశ్నల విధానం ఎలా ఉంటుంది? ఎలా చదవాలి?
పేపర్ వన్లో ఉండేటటువంటి భాషాంశాలకి పేపర్ టూలో ఉండేటటువంటి భాషాంశాలకి చాలా తేడా ఉంది. పేపర్ వన్లో నేను ఇందాక చెప్పినట్టుగా మొత్తం చదివి కంఠస్థం పట్టాల్సినటువంటి అవసరం ఉంది. కానీ పేపర్ టూలోని అటువంటి అవసరం ఏమీ లేదు. వ్యాకరణంలో ఉండేటటువంటి నియమాలను కనుక స్పష్టంగా నేర్చుకోగలిగితే చాలా తేలిగ్గా ఆన్సర్లు పెట్టగలుగుతారు. మన పేపర్ టూని పరిశీలిస్తే మొదటి రెండు ప్రశ్నలు ఆధునిక వచనంలోకి పరివర్తించడం ఉంటాయి. తర్వాత రెండు ప్రశ్నలు కర్తర కర్మణ వాక్యానికి సంబంధించినటువంటి ప్రశ్నలు ఉంటాయి. తర్వాత ఒక వాక్యం వ్యతిరేకార్థక వాక్యం, తర్వాత రెండు వాక్యాలు ప్రత్యక్ష పరోక్ష కథనానికి సంబంధించినటువంటివి ఉంటాయి. తర్వాత రెండు వాక్యాలు సామాన్య సంయుక్త సంశ్లిష్ట వాక్యాలు, రెండు వాక్యాలు క్రియలు, రెండు వాక్యాలు వాక్యంలో ఉండేటటువంటి రకాలు ఉంటాయి. మనం కనుక ఆధునిక వచనంలోకి పరివర్తించండి అనేటటువంటి అంశాలను కనుక మనం పరిగణలోకి తీసుకుంటే మనకి కావ్య భాషలోని గ్రాంధిక భాషలో ఉండేటటువంటి పాఠం ధన్యుడు పాఠం ఉంది. అదేవిధంగాను మనకు పద్య భాగానికి సంబంధించినటువంటి పాఠాలు కొన్ని ఉన్నాయి. ఆ పాఠాల నుంచి నేరుగా ఒక పద్య పాదాన్ని ఇచ్చో లేకపోతే ఒక వాక్యాన్ని ఇచ్చో ఆధునిక భాషలోకి మార్చడం అనేటటువంటి దాన్ని ప్రశ్నించవచ్చు. ఇక కర్తరి కర్మణ వాక్యం రాసేటప్పుడు కర్తరి వాక్యంలోని కర్త పక్కన నువ్వు అనేటటువంటి పదం ఉంటుంది అనేటటువంటిది గుర్తించాలి. కర్తరి వాక్యం నుంచి కర్మణి వాక్యానికి మార్చేటప్పుడు చేతబడి అనేటటువంటి పదాన్ని గుర్తించుకోవాలి. ఎందుకనంటే కర్మణి వాక్యంగా మార్చేటప్పుడు కర్త పక్కన చేత అనేటటువంటి తృతీయ విభక్తి ప్రత్యయం చేరుతుంది. క్రియ పక్కన బడు అనేటటువంటి ఏ ధాతు రూపం ఒకటి చేరుద్ది అనమాట క్రియ పక్కన. ఆ చేతబడి అనేటటువంటి పదాన్ని గుర్తుంచుకుంటే కర్తర కర్మణ వాక్యం బాగా ఆన్సర్స్ రాయగలుగుతారు. ఇక ప్రత్యక్ష పరోక్ష కథనంలోకి వచ్చామనుకోండి, ప్రత్యక్ష కథనం అని అనుకోగానే ఒక వ్యక్తి మాట్లాడినటువంటి మాటల్ని నేరుగా చెప్పడం. ఆ వ్యక్తి మాట్లాడినటువంటి మాటలు ఉద్ధరణ చిహ్నాల్లో ఉంటాయి, అంటే ఇన్వర్టెడ్ కామాస్లో ఉంటాయి. దాన్ని పరోక్ష కథనంగా మార్చేటప్పుడు నేను కాస్త తాను కింద మారుద్ది, వాక్యం పూర్తయిన తర్వాత అనుకారకం ఉంటుంది, అని అనేది, అని అని కలిపి రాయాలన్నమాట. నేను మంచివాడిని అని వినోద్ అన్నాడు ఉందనుకోండి, నేను కాస్త తాను కింద మారుద్ది అనమాట. తాను మంచివాడినని వినోద్ అన్నాడు, అనుకారకం కలిపి రాయడం అనమాట. ఈ రెండు భేదాలు తెలుసుంటే కనుక ఇక్కడ దాకా సమాధానాలు రాసేయచ్చు. ఇక సంశ్లిష్ట వాక్యాలు సంయుక్త వాక్యాలను కనుక మనం పరిశీలించినట్లయితే సంశ్లిష్ట వాక్యాల్లోని క్రియల యొక్క మార్పు జరుగుతుంటుంది. ఒకటి ప్రధానమైనటువంటి క్రియ ఏదైతే ఉందో అది సమాపక క్రియగా ఉంటుంది, మిగిలినవన్నీ అసమాపక క్రియల కింద మారుతాయి సంశ్లిష్ట వాక్యంలో. సంయుక్త వాక్యంలో క్రియల యొక్క మార్పు జరగదనమాట. ఏవి అసమాపక క్రియల కింద మారవు, క్రియలు అదే విధంగా ఉండిపోతాయి సామాన్య సంయుక్త సంశ్లిష్ట వాక్యాల్లో. అదే మనం కనుక చేదర్థకం శత్రర్థకం వీటిని పరిశీలించినట్లయితే అవి ఏ కాలంలో ఉన్నాయో మొట్టమొదట గమనించాలి. భూతకాలంలో ఉందనుకోండి అది తప్పనిసరిగా త్వార్థం అవుద్ది. అదే క్రియ జరుగుతూ వర్తమాన కాలంలో ఉందనుకోండి శత్రర్థం అవుద్ది. జరగబోయేటటువంటి కాలాన్ని ఆశిస్తూ చెప్తున్నాడు అనుకోండి అది చేదర్థం అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది అనమాట. అంటే మనం ఏం చదవకుండానే ఆ వ్యాకరణానికి సంబంధించినటువంటి నియమాలను కనుక నేర్చుకుంటే చాలా తొందరగా నువ్వు సమాధానాలు పెట్టగలం. అదేవిధంగాను వాక్యాల్లో రకాలు ఉన్నాయి, ఆశీరర్థక వాక్యాలు, అనుమత్యర్థక వాక్యాలు, విద్యార్థక వాక్యాలు అని. అవి కూడా వాటి యొక్క నియమాలు ఒకసారి చదువుకున్నాం అనుకోండి సమాధానాలు తేలిగ్గా పెట్టవచ్చు. వీటి తర్వాత మూడు జాతీయాలు ఇవ్వడం జరిగింది జరుగుతుంది. ఈ మూడు జాతీయాలు మనకు పాఠ్యపుస్తకం వెనకాల, అమరావతి పాఠం వెనకాల, జానపదుని జాబు పాఠం వెనకాల, మా ప్రయత్నం పాఠం వెనకాల, అదేవిధంగాను మాణిక్యవీణ పాఠం వెనకాల, గోరంత దీపాల పాఠం వెనకాల ఈ జాతీయాల గురించి వివరించడం జరిగింది. అదేవిధంగాను రామాయణ ఉపవాచకంలో కూడా సుగ్రీవాజ్ఞ, కబంధ హస్తాలు ఇటువంటి జాతీయాలను కూడా వివరించడం జరిగింది. అవి గనక చదువుకుంటే మీరు సమాధానం రాయగలుగుతారు. ఇంకొకటి ఏంటంటే జాతీయాలను వివరించమన్నప్పుడు విద్యార్థులు చాలామంది సొంత వాక్యాలు రాస్తున్నారు. సొంత వాక్యాలు రాయమన్నప్పుడేమో జాతీయాల అర్థాలు వివరిస్తున్నారు. కాబట్టి జాతీయాలను వివరించండి అని అన్నప్పుడు జాతీయాలను వివరించాలి తప్ప సొంత వాక్యాలు రాయాల్సిన అవసరం లేదు. ఆఖరణ వచ్చేటటువంటి పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై ప్రశ్నల్లోని సొంత వాక్యాలు రాయాలన్నమాట అండి. అంటే పేపర్ టూ కనుక భాషాంశాలని మనం పరిశీలిస్తే పార్ట్ బిని కేవలం చదవాల్సింది జాతీయాలు మూడు మాత్రమే. మిగిలినవన్నీను వ్యాకరణ నియమాలను అనుసరించి సమాధానం రాయగలిగాయి, చాలా తేలిగ్గా రాయగలిగాయి.
సార్, పాఠ్యపుస్తకంలో ఏ ఏ అంశాలు చదివితే టెన్ బై టెన్ పాయింట్లు సాధించవచ్చు?
మనం తెలుగు వాచకం చదువుకునేటప్పుడు కొన్ని అంశాలు మాత్రం పరిగణలోకి తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అంటే మాదిరి ప్రశ్నాపత్రాన్ని అనుసరించి చదవటం వల్ల చాలా లాభాలు ఉంటాయి. మాదిరి ప్రశ్నాపత్రం అంటే మొట్టమొదట ప్రతిపదార్థం ఉంటుంది కాబట్టి ప్రతిపదార్థానికి సంబంధించినటువంటి ఏమేం చదవాలి అనేటటువంటిది మనం ఇందాక చెప్పుకున్నాం. ప్రతిపదార్థాల్లోని ఏ అంశాలు చదవాలి అనేటటువంటిది. మొదటి నాలుగు పద్య భాగాల్లో ఉండేటటువంటి ప్రతిపదార్థాలు పద్యపూర్ణ భావాలను కనుక మనం చక్కగా చదివి ప్రతిపదార్థము, పద్యం కంఠస్థం చేయడం, పద్యపూరణ ఈ మూడు నేర్చుకుంటే మనకి ఎనిమిది మార్కులు వచ్చేటటువంటి అవకాశం ఉంది. అదేవిధంగాను మన వ్యక్తీకరణ సృజనాత్మకతకు వచ్చేటప్పటికి మనకు పాఠ్యపుస్తకంలోని ఏడు రకాలైనటువంటి ప్రక్రియలు పరిచయం చేయడం జరిగింది. పీఠిక, వ్యాసం, అదేవిధంగాను వచన కవిత, ఇటువంటి పరిచయం చేయడం జరిగింది. అవి ఏడు ప్రశ్నలు చదువుకుంటే రెండు మార్కులు మన దగ్గర ఉన్నట్టే. అదేవిధంగాను ప్రక్రియలతో పాటు కవి పరిచయాలు, ప్రసిద్ధులైనటువంటి కవి పరిచయాలు కూడా చదువుకున్నాం అనుకోండి, దాని మీద రెండు మార్కులు వచ్చేటటువంటి అవకాశం ఉంది. దాంతో పాటుగా ఇక వ్యాసరూప ప్రశ్నలు చదివేటప్పుడు మీరు ఒక చిన్న విషయాన్ని గమనించాలి. మాణిక్య వీణ పాఠం ఉంది. మాణిక్య వీణ పాఠంలోని మనకి ఏ విధమైనటువంటి ప్రతిపదార్థాలు కానీ పద్యపూరణలు కానీ భావాలు కానీ లేవు. కాబట్టి దాని మీద తప్పనిసరిగా వ్యాసరూప ప్రశ్న వచ్చేటటువంటి అవకాశం ఉంది. లేకపోతే చిన్న ప్రశ్న అయినా సరే వచ్చేటటువంటి అవకాశం తప్పనిసరిగా ఉంది కాబట్టి దాన్ని చదవాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగాను మా ప్రయత్నం పాఠం తీసుకున్నాం అనుకోండి, అందులో ప్రక్రియ పరిచయం ఉంది, ముగ్గురు కవయిత్రులను పరిచయం చేశారు, అపరిచిత గద్యాన్ని ఇచ్చేటటువంటి అవకాశం ఉంది. వ్యాసరూప ప్రశ్నలు స్త్రీలకు ప్రాధాన్యత ఉంటుంది కాబట్టి వ్యాసరూప ప్రశ్న కూడా ఇచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మా ప్రయత్నం పాఠాన్ని, గోరంత దీపాల పాఠాన్ని, జానపదని జాబు పాఠాన్ని కూడాను బాగా చదువుకుంటే ప్రశ్నలకు సమాధానం రాయగలుగుతారు.
ఇక మనం పేపర్ టూలోకి వచ్చామనుకోండి. పేపర్ టూలోకి వచ్చేటప్పటికి సంఘటనా క్రమాలని నేను ఇంతకుముందు చెప్పినట్టుగాను ఏ కాండ అయితే తీసుకున్నారో బాలకాండ తీసుకుంటే ఎక్కడి నుంచి ప్రారంభమవుతుంది, ఎక్కడి వరకు అయిపోతుంది, అందులో ఉండేటటువంటి ముఖ్యమైన సంఘటనలు ఏంటి, అయోధ్యకాండ ఎక్కడి నుంచి మొదలవుతుంది, ఎక్కడితో పూర్తవుతుంది, అరణ్యకాండ ఎక్కడితో మొదలవుతుంది, ఎక్కడితో పూర్తవుతుంది అనేటటువంటి అంశాలను కనుక బాగా చదువుకుంటే ఎక్కువ మార్కులు సంపాదించుకోవచ్చు. దీన్ని పరిగణలోకి తీసుకోండి. రెండు వేల పంతొమ్మిది మార్చిలోని పదో తరగతి రాయబోతున్నటువంటి విద్యార్థులందరూ కూడాను బాగా చదువుకొని పాఠ్యపుస్తకంలో ఉండేటటువంటి అంశాలను బాగా చదువుకొని ఉపవాచకాన్ని మాత్రం ఒకసారి తప్పనిసరిగాను విస్తారపఠనం చేసుకుంటూ వెళ్ళండి. విస్తారపఠనం చేయడం వల్ల సంఘటనా క్రమాన్ని రాయగలుగుతారు, పాత్రల స్వభావాలు రాయగలుగుతారు, అదేవిధంగాను ఆ వ్యాసరూప ప్రశ్నలు కూడా రాయగలుగుతారు. ఈరోజు చర్చించినటువంటి అంశాలను చక్కగా పరిగణలోకి తీసుకొని మొట్టమొదటి పరీక్ష అయినటువంటి తెలుగు పరీక్షను బాగా రాశారనుకోండి, మిగిలినటువంటి ఆ ఆరు పరీక్షలను చాలా చక్కగా రాయగలుగుతారు. కాబట్టి బాగా చదువుకొని మరి ఈ సంవత్సరం కూడా గత సంవత్సరం కంటే ఎక్కువ టెన్ బై టెన్లు సంపాదించి తెలుగుని ప్రథమ భాష యొక్క ప్రాముఖ్యతని నిలబెట్టాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.